ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, వేదిక పైన కొట్టుకున్న మంత్రి MLA తీవ్ర కోపంలో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ బీఆర్ఎస్లో గ్రూప్ పాలిటిక్స్ బగ్గుమన్నాయి. నిండు సభలో ఇద్దరు జిల్లా కీలక నేతలు ప్రవర్తించిన తీరు కార్యకర్తలను, మండల స్థాయి నాయకులను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మంగళవారం మహబూబాబాద్ ఎంపీ ఎన్నికల సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ MLA శంకర్ నాయక్, ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత పాల్గొన్నారు. ఈ క్రమంలో ఈ నేతలిద్దరి మధ్య చిన్న వాగ్వాదం జరిగింది. నిండు సభలో శంకర్ నాయక్ మాట్లాడుతుండగా ఎంపీ కవిత ఆయన చేతిలోంచి మైక్ లాక్కున్నారు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. కాసేపు మైక్ కోసం గొడవ పడ్డారు. అనంతరం పెద్దల సూచనలతో గొడవ సద్దుమణిగింది. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలై అయోమయంలో ఉన్న బీఆర్ఎస్ అధిష్టానం లోక్సభ ఎన్నికలపై సీరియస్గా ఫోకస్ చేసింది. ఈ క్రమంలోనే మెజారిటీ సీట్లు సాధించి సత్తా చాటాలని కూడా చూస్తోంది. ఈ క్రమంలోనే క్షేత్రస్థాయిలో ఎలాంటి అసంతృప్తులకు తావివ్వకుండా అభ్యర్థులను సైతం ప్రకటించింది. నేపథ్యంలో లీడర్ల మధ్య సమన్వయం లోపించడం అటు అధిష్టానాన్ని ఇటు కార్యకర్తలను కూడా కలవరపాటుకు గురి చేస్తోంది. ఈ పరిణామాలపై మరి గులాబీ ఫాస్ ఫోకస్ చేస్తారో లేదో చూడాలని అయితే చెప్తూ ఉన్నారు.